మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నుండి మీకు కృపా సమాధానము కలుగునుగాక. కోరాహు కుమారులు రచించిన కీర్తన ఈ ఎనభై నాలుగవ కీర్తన. నేను ఈ కీర్తన ధ్యానిస్తున్నప్పుడు చాలా అద్భుతమైన అనుభవాన్ని నేను ధ్యానిస్తున్నప్పుడే పొందుకున్నా. కోరాహు అన్న పేరు విన్నా, కోరాహు కుమారులు అని పేరు విన్నా, కొన్ని సంఘటనలు మోషే కాలంలో జరిగిన కొన్ని సంఘటనలు జ్ఞాపకం వస్తాయి. మీకు కూడా అలాంటిది ఏమైనా జ్ఞాపకం వస్తుందా చెప్పండి? భూమి మింగేసిందంట. ఎవరిని మింగింది చూద్దాం. ఈ కోరాహును గురించిన కొన్ని విషయాలు, వారి చరిత్ర గురించిన కొన్ని విషయాలు మీకు చెప్పి ఈ కీర్తన వివరించడానికి నేను ముందుకు వెళ్తాను. మొట్టమొదటిగా మనం చూస్తే సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. కోరాహు కుమారులు కుమారులు ఏంటి వీళ్ళ జీవనం వెనుక, జీవితం వెనుకున్న చరిత్ర ఏంటో చూద్దాం. సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. అయితే కోరాహు కుమారులు చావలేదు. అయితే కోరాహు కుమారులు చావలేదు. మరి ఎవరు చనిపోయారు? పదహారవ అధ్యాయం, అక్కడే సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. పదహారవ అధ్యాయం సంఖ్యాకాండం ముప్పై రెండవ వచనం. భూమి తన నోరు తెరచి వారిని, వారి కుటుంబములను, కోరాహు సంబంధులందరినీ, వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. ఎందుకు మింగేసింది? ఇంకొద్ది వెనక్కి వెళ్ళి చూద్దాం. అదే పదహారవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. లేవికి మనవడును, కాహాతుకు మనవడును, కోరాహు, దాతాను అభిరాములు, ఆ వీళ్ళందరూ ఆలోచన చేసుకొని ఇజ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను, సమాజంలో ఉన్న ప్రధానులైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచి మోషేకు ఎదురుగా లేచారు. ఎవరిలు? కోరాహు, అబీనాదాబు, దాతాను, వీళ్ళందరూ కూడా సమాజంలో ఉన్న, ఇజ్రాయెల్ సమాజంలో ఉన్న పెద్దలను, పేరు పొందిన వారిని రెండు వందల యాభై మందిని పోగేసి ఎవరికి వ్యతిరేకంగా పోగేశారు వీళ్ళని అంటే మోషేకు వ్యతిరేకంగా పోగేశారు. మోషే మీద, అమ్మ బాబు చూపిస్తాను, మోషే మీద వ్యతిరేకంగా వారిని పోగేశారు. మోషే మీద తిరుగుబాటు చేయడానికి పోగేశారు. ఏం తిరుగుబాటు చేశారు? దేనికోసం వాళ్ళు పోరాడుతున్నారు? దేనికోసం వాళ్ళు మోషే మీద గొడవకు వచ్చారు? ఇంకా అవన్నీ వేరే విషయాలు. సో నేను ఇక్కడికి ఆలోచిస్తా ఉన్నాను, వీళ్ళు ఎందుకు భూమి వాళ్ళని మింగేసింది, వాళ్ళ సంతానాన్ని మింగేసింది, లేకపోతే వాళ్ళు కలిగి ఉన్న వాటి అన్నిటిని కూడా ఎందుకు భూమి మింగేసింది అంటే వీళ్ళు తిరుగుబాటు చేశారు అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకు వీళ్ళెవరు, ఎవరి సంతానంతో వచ్చారు అని ఇంకాస్త వెనక్కి వెళ్ళి చూస్తే ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయం ఐదవ వచనం. ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయం ఐదవ వచనం. మీరు ఎనభై నాలుగో కీర్తనలో రిబ్బన్ పెట్టుకోండి, బైబిల్లో ఉన్న రిబ్బన్, మళ్ళీ అక్కడికే వస్తాం కాబట్టి.
అహోలీబామా, యూషును, యెలామును, కోరహును కనెను.
ఏలాము కోరాహును కనెను.
కనాను దేశంలో ఏశావునకు పుట్టిన కుమారులు వీరే.
కనాను దేశంలో ఏశావునకు పుట్టిన కుమారులు వీరే.
కుమారులు వీరే.
ఏశావునకు పుట్టిన కుమారులు, ఏశావు సంతానం. ఏశావు సంతానమైన కోరాహు దాతాను అబీరాములనే కొందరిని పోగేసుకొని వాళ్ళ ముగ్గురు కలిసి రెండు వందల యాభై మందిని ప్రధానులు పోగేసుకొని మోషే మీద దేవుడు ఏర్పాటు చేసుకున్న నాయకుడిగా ఉన్నటువంటి, సేవకుడిగా ఉన్నటువంటి మోషే మీద తిరుగుబాటు చేశారు. వాళ్ళు అలాగ తిరుగుబాటు చేసినందుకు భూమి ఏం చేసిందంటే వాళ్ళని, వాళ్ళ సంతానాన్ని, వాళ్ళు కలిగిన వాటంతటినీ మింగేసింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ భయంకరమైనటువంటి దారుణ సంఘటనలో ఒక మర్మంగా ఉన్న ఒక సందర్భం ఏంటంటే కోరాహు కుమారులు చావలేదు.
కోరాహు కుమారులు చావలేదు. అదే నేను మొదట మీకు చదివించాను, సంఖ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో. ఎందుకు చావలేదు? ఇంతమందిని మింగేసిన భూమి వాళ్ళు ఎందుకు మింగలేదంటే, వాళ్ళు ఈ కీర్తన వాళ్ళు ఎందుకు మింగలేదో చెప్పింది. అందుకు ఈ ఎనభై నాలుగో కీర్తనే నిదర్శనం. తండ్రులు, తల్లిదండ్రులు లేదా పితరులు దేనిని వ్యతిరేకించారో, దేనికి వ్యతిరేకంగా నడుచుకున్నారో కుమారులు దానికి భిన్నంగా నడుచుకున్నారు. కోరాహేమో దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు, వాళ్ళ కొడుకులేమో దేవునికి అనుకూలంగా ఉన్నారు. కోరాహు ఏమో నా మోషే మీద తిరుగుబాటు చేశాడు, కుమారులేమో సేవ చేయడానికి ఇష్టపడుతున్నారు. కోరాహు దేవుణ్ణి ప్రేమించలేదు, కుమారులు దేవుణ్ణి ప్రేమించారు. వాళ్ళ తల్లిదండ్రులేమో, వారి పితరులేమో దేవునికి ఆ అయిష్టంగా, దేవుని దృష్టిలో ఇష్టలుగా కనపడలేదు, లేకపోతే దేవునికి ఆ యథార్థంగా ఆయన దృష్టికి కనపడలేదు. కానీ వీళ్ళు యథార్థంగా బ్రతికారు. అసలు వాళ్ళ కడుపులో పుట్టి వీళ్ళకి ఎందుకు దేవుడి మీద ఇంత ప్రేమ వచ్చింది? వీళ్ళెందుకు దేవుడికి దగ్గర అయ్యారు? వాళ్ళ కడుపులో పుట్టి వీళ్ళెందుకు దేవుణ్ణి అంటే అంత ఇష్టపడుతున్నారు? నాకేమనిపించిందంటే, వీళ్ళ గురించి నేను ధ్యానిస్తా ఉన్నప్పుడు దేవునికి అతి సమీపంగా హృదయానుసారుడుగా ఉన్న దావీదు ఎలాగైతే ఉన్నాడో, ఆ తర్వాత ఆ తరహాలో దేవునితో అంత, దేవుడంటే అంత ఇష్టంగా బ్రతికిన వాళ్ళు కోరాహు కుమారులేనేమో అని అనిపించింది నాకు. ఎవ్వరూ చెప్పని అద్భుతమైన మాటలు కొన్ని వాళ్ళు చెప్పారు. జస్ట్ ఊరికినే మనం ధ్యానించం కానీ ఊరిని అక్కడికి వెళ్ళి మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు. ఎనభై నాలుగో కీర్తనకు వస్తే ఒకసారి మీరు చూడండి, పదో వచనం.
నీ ఆవరణములో
నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ఈ మాట ఎవరు చెప్పలేదు, వీళ్ళు చెప్పారు. అంటే వీళ్ళకి మందిరం అంటే ఎంత ఇష్టం మీరు ఆలోచించండి, దేవుడు అంటే ఎంత ఇష్టమో మీరు ఆలోచించండి, దేవుడు అంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఆలోచించండి. తల్లిదండ్రులుగా కోరాహు వాళ్ళేమో ఎంత వ్యతిరేకంగా ఉన్నారో వీళ్ళంతా దగ్గరగా ఉన్నారు. ఆ కడుపును పుట్టిన పిల్లలేమో దేవుడంటే అంత ఇష్టంగా ఉన్నారు, వాళ్ళేమో దేవుడంటే అంత అయిష్టంగా ఉన్నారు. నాకు అనిపించింది, ఇది ఎలా సాధ్యమైంది? వాళ్ళలాగానే వీళ్ళు ఉండాలి కదా, వాళ్ళ అలాంటి మనసు వాళ్ళ కడుపును పుట్టిన పిల్లలకి రాలేదేంటి? అలాంటి ఆలోచన వీళ్ళకి రాలేదేంటి?
అలాంటి స్వభావం వీళ్ళకి రాలేదేంటి అని నేను ఆలోచించినప్పుడు నాకు అనిపించింది, వీళ్ళు ఈ కోరహు కుమారులు వాళ్ళ తల్లిదండ్రులను మాదిరిగా చేసుకోలేదు. వీళ్ళు సమాజంలో మోషేను ఒక హీరోలాగా చూశారు, యెహోషువను ఒక హీరోలాగా చూశారు, వాళ్ళని మాదిరిగా తీసుకున్నారు. అందుకే వీళ్ళ మనసంతా వాళ్ళ వైపు చూస్తూ నడిచింది. ఎందుకు చిన్న పిల్లలకి సండే స్కూల్స్ లేకపోతే ఇలాంటి కొన్ని భక్తి కార్యక్రమాలు వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తా ఉంటే వాళ్ళ కుటుంబాల మీద ఉన్న ప్రభావం పిల్లల మీద పడకూడదు, దేవుని యొక్క భక్తుల యొక్క ప్రభావం వాళ్ళ మీద పడాలి. వీళ్ళు చూడండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎవరిని మోడల్గా చేసుకున్నారంటే, ఎవరిని మాదిరిగా చేసుకున్నారంటే, ఎవరిని హీరోస్గా చేసుకున్నారంటే, వాళ్ళ హీరోస్ ఎవరంటే మోషే వాళ్ళకి హీరో, యెహోషువ వాళ్ళకు ఒక హీరో. దేవుడు చేస్తున్న అద్భుత కార్యాల గురించి వాళ్ళు వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఈ దేవుడే గొప్ప హీరో. వాళ్ళ హృదయాల్లో చిన్ననాటి నుంచి నాటిన సందర్భాలు ఇవి. అందుకే వీళ్ళు ఎలాగయ్యారంటే, ఒకనాడు ఒక సమయంలో వాళ్ళ తల్లిదండ్రులు తిరుగుబాటు చేసినా వీళ్ళు మాత్రం వాళ్ళ మనసు దేవునికి అనుకూలంగానే ఉంది. తిరుగుబాటు మనసు వాళ్ళలోకి రాలేదు. అందుకే భూమి అందరినీ మింగేసిన, అంతటిని మింగేసిన ఎవరిని మింగలేకపోయిందంటే కోరహు కుమారులను మింగలేకపోయింది. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాలు వారి పితరుల హృదయాలకి భిన్నంగా ఉన్నాయి. వాళ్ళు ఎంత ఇష్టం అంటే దేవుడు అంటే వాళ్ళకి, ఎంత ప్రేమ దేవుడు అంటే వాళ్ళకి. చూడండి ఎంత చక్కటి మాట అది. ఏమన్నాడు? నీ ఆవరణంలో ఒక్క రోజు గడుపుట వెయ్యి రోజుల కంటే శ్రేష్టమైంది అన్నాడు. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే దేవుని మందిరం తలుపు దగ్గర ఉంటే నాకు ఇష్టం అంటున్నాడు. ఇలాంటి వాళ్ళకి ఎవరు చెప్పాలి? ఆదివారం గుడికి రండి అని చెప్పాలా? అందుకే నేను ఒక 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 ఇది మా మార్చుకున్నాను నా హృదయంలో. మనం ఎప్పుడు మనుషులకు దగ్గర కాకూడదు, దేవుణ్ణి దగ్గర చేయాలి. మనుషుల మనుషులు మెప్పు కోసమో లేకపోతే మనుషులు మంచి కోసం మంచి సేవకుడు అనిపించుకోవడానికి మనిషిలాగా నేను ప్రవర్తిస్తే, మీరు ఒకవేళ సేవకుడు ప్రవర్తిస్తే వాళ్ళు సేవకుడి దగ్గర సేవకుడికి దగ్గర అవుతారు, దేవుడికి దూరం అవుతారు. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆ రోజు మానేయాలన్నా దేవుడికి చెప్పరాదు, సేవకుడికి చెప్పి మానేస్తారు. అయ్యా వాళ్ళు నేను రావట్లేదు, పని ఉందే, ఏమనుకో మాకు పెళ్ళికి వెళ్తున్నానని వెళ్ళిపోతారు. మరి దేవుడికో అంటే నువ్వు ఆయన కోసం రావట్లేదు కాబట్టి ఆయన చెప్పక్కర్లా, సేవకుడి కోసం వస్తున్నా కాబట్టి సేవకుడు చెప్పి వెళ్తే చాలు.
ఆ ధోరణి నా జీవితంలో మార్చుకున్నాను, చాలామంది మార్చుకుంటున్నారు. ఎప్పుడైతే దేవునికి దగ్గర చేస్తామో చూడండి, కోరాహు ఏమో ఒక రకంగా ఉన్నాడు, అతని కడుపులో పుట్టిన పిల్లలు మరొక రకంగా ఉన్నారు. కోరాహు ఏమో వ్యతిరేకంగా ఉన్నాడు దేవునికి, దేవుడు బిడ్డే, దేవుడు ప్రార్థనోడే కోరాహు, కానీ వ్యతిరేకంగా ఉన్నాడు. అతని కడుపున పుట్టిన పిల్లలు దేవునికి అనుకూలంగా ఉన్నారు. వీళ్ళెందుకు ఎలాగున్నారంటే, మేము వీళ్ళని చూడలేదు, దేవుడు హీరోని చూసాం, మేము రియల్ హీరో దేవుణ్ణి చూసాం, ఆయన కార్యాలు చూసాం, ఆయన అద్భుత కార్యాల గురించి విన్నాం. అందుకే మాకు మా పితరులతో పని లేదు, వాళ్ళ భక్తితో పని లేదు, ఇంకెక్కడికొకరితో పని లేదు. మాకు ఆయన ఏంటో మాకు తెలిసింది కాబట్టి ఇక ఆయనతోనే మాకు పని ఉంది. అందుకే ఆయన అంటే మాకు ఇష్టం, ఆయన ఆవరణ అంటే మాకు ఇష్టం, ఆయన సన్నిధి అంటే మాకు ఇష్టం, ఆయన మందిరం అంటే మాకు ఇష్టం, ఇష్టం, ఇష్టం. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, వెయ్యి రోజుల కంటే ఆయన సన్నిధిలో ఒక్క రోజు కూర్చోవడం మాకు ఇష్టం, అది ఎంతో గొప్పది. ఏమర్థమైందో ఆ గొప్పది ఏంటో గట్టిగా చెప్పాలంటే, మనం వారంలో రెండు గంటలు కూర్చుంటాం దేవుని సన్నిధిలో, రెండు గంటలు కూర్చుంటాం. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఇలాగ వారం రోజులు, ఏడు రోజులు ఉంటాయి. అందులో మనం సరిగ్గా కూర్చునేది ఆయన సన్నిధిలో రెండు గంటలు. మీరు ఆలోచించండి, ఆ యొక్క రెండు గంటలు కూడా మనం సరిగ్గా ఉండలేకపోతే, ఉండలేకపోతున్నాము అంటే మనకేమి ఇష్టం? ఇది వ్యక్తిగతంగా మనం ఆలోచించాలి. నేనైతే చాలా మీకు సూచనలు కూడా ఇస్తూ ఉంటా. కొన్ని ఎమర్జెన్సీ పనులు ఉంటాయి, ఒక్కొక్కసారి అత్యవసరమైనవి ఉంటాయి, వెళ్ళాల్సి వస్తుంది, రావాల్సి వస్తుంది, ప్రయాణాలు ఉంటాయి. నేను ఒకటే సజెషన్ ఇస్తాను, ఇది ఒక్కటే దేవుని మందిరం కాదు, ప్రపంచంలో చాలా ఉన్నాయి, అన్నీ దేవుని మందిరాలే, అన్ని చోట్ల దేవుడు ఉన్నాడు. ఇక్కడే కూర్చోండి, ఇక్కడికే రావాలి, నేనే వచ్చి ఎవరిని కట్టేసే ప్రయత్నం చేయకూడదు, చేయను. ఒకటే చెప్తా, మీరు ఎక్కడున్నా ఈ రోజు ఏంటో నీకు తెలుసు కాబట్టి అక్కడ నువ్వు ఆయనతో గడపాలి. అది కూడా కష్టమైతే నా సొంత ఆలోచన ఇది, తెగించి నేను లోతుగా నా వ్యక్తిగతమైన ఆలోచన అంటే, నువ్వే నీ ఇంట్లో కూర్చొని ఆయన్ని ఆ సమయం ఆరాధించాలి, ఏదో ఒక సమయం ఆరాధించాలి. ఆ రోజు నువ్వు ఆరాధించకుండా ఉండకూడదు. కుటుంబంగా కూర్చొని ఆరాధించండి, చిన్న వాక్యం చదువుకోండి, ధ్యానించండి, ప్రార్థన చేసుకోండి, స్తుతించండి. మీరే ఇదిగో పరిచర్య కొరకు ఒక కానుక వేసుకుని పక్కన పెట్టుకోండి.
నువ్వు చేయవలసింది మాత్రం చేయకుండా ఉండకూడదు. నేను కాబట్టి ఇలా చెప్పాను, ఇంకోళ్ళైతే నానా రకాలుగా అంటే చెప్పిస్తారు, రావాలి, ఇక్కడికే రావాలి, అక్కడికే రావాలి, ఇక్కడే ఉండాలి, ఇట్టే ఉండాలి, రాకపోతే అది, రాకపోతే ఇది. నేను ఇంకంత తెగించను. ఎందుకంటే నేను కాదు, నా భయం కాదు మీకు కావాల్సింది, దేవుడి మీద ప్రేమ, ఆయన మీద భయభక్తులు రావాలి. కోరాహు పిల్లలు, కోరాహు పిల్లలు దేవుణ్ణి ప్రేమించిన పిల్లలు. వారి మీద తల్లిదండ్రుల ప్రభావం పడలేదు, దేవుని ప్రభావం పడింది. చప్పట్లు కొట్టండి. అందుకే వారి మనసు దేవుని వైపుకి తిరిగిపోయింది, వారి మనసు దేవుని మందిరం వైపుకి తిరిగిపోయింది. వాళ్ళకి ఎవరు చెప్పక్కర్లా. అలాంటి మనసున్న వాళ్ళకి, కోరాహు కుమారులు మనస్సు కలిగిన వారికి ఎవరు పిలవక్కర్లా, ఎవరు చెప్పక్కర్లా. వాళ్ళే వాళ్ళు గొప్ప హృదయాల్లో గొప్ప ఆరాధికులుగా వాళ్ళు ఉంటారు. మంచిది. ఈరోజు మనం కోరాహు యొక్క చిన్న వివరణ, వారి యొక్క వ్యక్తిగత చరిత్ర గురించిన వివరణ. ఇప్పుడు మనం వెళదాం రండి. ఆ ఎనభై నాలుగవ కీర్తన, కోరాహు కుమారులు రచించిన ఎనభై నాలుగవ కీర్తన మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనం,
సైన్యములకు అధిపతి
మొదటి వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా,
నివాసములు ఎంత రమ్యములు.
నీ నివాసములు ఎంత రమ్యములు. ఒకవేళ భౌతికంగా వాళ్ళు దేవుని నివాసం, ప్రత్యక్ష గుడారం ఆ రోజులు అయ్యేగా ఉన్నాయి. కోరాహు కుమారులు ఉన్న కాలంలో యెరూషలేము దేవాలయం కట్టలేదు కదా, ఇంకా మందిరాలే నడిచినాయి. ప్రత్యక్ష గుడారాలు, అదే టెబర్నాకల్ అంటారు, అవే కట్టబడుతూ స్థాపించబడుతూ వచ్చాయి. అది కూడా ఒక చోట స్థిరంగా లేవు, ప్రయాణంలో ఒక్కొక్క చోట అవి వేస్తూ వచ్చారు. ఆ గుడారము కదిలే గుడారంగా ఉండేది. ఇంకాస్త మనం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే ఆదాము నుంచి మోషే వరకు గుడారమే లేదు. మరి వాళ్ళు ఎలా చేశారు చెప్పాలి. బలిపీఠాలు ఉన్నాయి, బలిపీఠాలు నడిచినాయి. అప్పుడు బలిపీఠాలు ఎక్కడికి వెళ్తే అక్కడ కట్టారు, అక్కడే వాళ్ళు ఆరాధన చేసుకున్నారు ఎవరికి వాళ్ళ వ్యక్తిగతంగా. ఆ తర్వాత మోషే నుంచి మనం చూస్తే సొలొమోను వరకు ఆ ప్రత్యక్షపు గుడారం మాత్రమే ఉంది. ఈ గుడారం కూడా ఎలాగుండేదంటే నడిచే గుడారం లాగా ఉండేది. అన్ని ప్యాక్ చేసేసుకునేవాళ్ళు వాళ్ళు, లేవీలు పోసేవాళ్ళు. మరలా ప్రాంతానికి వెళ్ళాక అక్కడ మళ్ళా గుడారం వేసేవాళ్ళు, కొంతకాలం అక్కడ ఉండేవాళ్ళు. ఇలాగా అరణ్యంలో వాళ్ళు నలభై సంవత్సరాలు నడిచారు.
అక్కడక్కడ గుడారాలు వేసుకోవడం, ఈ ప్రత్యక్ష గుడారం నిర్మించడం, అక్కడ వారు చేయవలసిన కార్యక్రమాలు, ఆరాధనలు, బలులు, యాచనలు ఇవన్నీ కూడా చేస్తూ వచ్చేవాళ్ళు. ఆ తర్వాత సొలొమోను దగ్గర నుంచి మనం చూస్తే ఆ యేసు ప్రభు కాలం వరకు, అపోస్తుల కాలం వరకు స్థిరంగా పునాదులతో రాళ్లతో గొప్ప ఆలయం కట్టబడింది. అపోస్తుల తర్వాత మరలా ఆలయం లేదు. Christ శకం డెబ్బైలో మరి ఆ కొంతమంది శత్రువులు దాడి చేసి యెరూషలేమును ధ్వంసం చేశారు. రాయి మీద రాయి లేకుండా చేసేశారు. దేవాలయం మొత్తం నేలమట్టం చేస్తే మిగిలినది ఒక చిన్న గోడ మిగిలింది, ఆవరణ గోడ మిగిలింది. ఇప్పుడు అది ఏడుపుల గోడ అని పిలువబడుతుంది. అక్కడికే యూదులందరూ వెళ్ళి చిన్న చిన్న ఆ గోడ మీద పడి ఇలా ఊగుతూ ప్రార్థన చేస్తూ ఏడుస్తూ వస్తూ ఉంటారు, ఇప్పుడు కట్టుకుంటాం దేవా ఈ మందిరాన్ని అని. వారికి తెలియదు ఇంకో విషయం ఏంటంటే, ఈ లోపల దేవుడు కృపచేత రక్షించుకున్న మనలందరినీ కదిలే దేవాలయాలుగా మార్చేశాడు. చప్పట్లు కొట్టండి. అందుకే మనం దీని మీద దృష్టి పెట్టాం పెద్దగా. మనం ఈ కట్టడాల మీద పెట్టాం, మనం ఈ కట్టడం మీద పెట్టాం. దేవుడు కట్టుకున్న దేవాలయం, దేవుడు నివసిస్తున్న ఆత్మగా నివసిస్తున్న ఆలయంగా దీన్ని మనం భావించి దీనిలో మనం ఆరాధిస్తూ ఉన్నాం. అందుకే ఈ దేవాలయాలు ఎలా వచ్చినాయి అంటే, అదిగో ఆ రోజు ఆ మోషే దగ్గర నుంచి సొలొమోను వరకు ఎలాగైతే ప్రయాణించిన కదులుతున్న దేవాలయాలుగా, కదులుతున్నటువంటి ఆ యొక్క ప్రత్యక్ష గుడారంగా అది ఎలాగుందో, మనం ఈరోజు ఆధ్యాత్మికంగా కదిలే దేవాలయాలుగా ఉన్నాం. ఇక్కడే కాదు, మనం ఒక చెట్టు కింద కలుసుకున్నది దేవాలయమే, ఓ షెడ్లో కూర్చున్న మన దేవాలయమే, ఎక్కడ ఒక ఇంట్లో వరండాలో మనం కూర్చున్నది దేవాలయమే. ఎక్కడ నా నామమున ఇద్దరు లేక ముగ్గురు ఉంటారు, అక్కడ మన మధ్యకి ప్రభు వచ్చి ఆరాధనలు అందుకుంటూ ఉంటాడు. సరే, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నా, విషయానికి వచ్చేస్తున్నా.